Red alert అందరికీ అవగాహన కోసం ఈ వీడియో. మొబైల్ మనీ వినియోగదారులందరికీ అతి ముఖ్య గమనిక అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లేదా ఏదైనా ఇతర మూడవ పక్ష మొబైల్ మనీ యాప్లు ఉపయోగించే వారందరికీ ముఖ్య గమనిక. స్కామర్లు, మోసగాళ్ళు జంప్డ్ అనే కొత్త టెక్నిక్ను కనుగొన్నారు. స్కామర్లు తన నెంబర్ని ఉపయోగించి మీ ఫోన్లోకి డబ్బు డిపాజిట్ పంపుతాడు. ఇది నకిలీ డిపాజిట్ కాదు. అతను నిజంగా మీకు 5,000 లేదా అంతకంటే తక్కువ మొత్తంలో లేదా కొంత డబ్బును పంపుతాడు. మీరు దాని గురించి సందేహించవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా డిపాజిట్ చేస్తాడు. ఆ డబ్బును పంపిన తర్వాత మోసగాడు మీ నెంబర్ నుండి ఉపసంహరణను ప్రారంభిస్తాడు. మీరు కొంత డబ్బు అందుకున్నారని మీ ఫోన్లో సందేశం వచ్చినప్పుడు సహజమైన విషయం ఏమిటంటే ఉత్సాహంగా ఉండి మీ బ్యాలెన్స్ని తనిఖీ చేయాలనుకోవడం. బ్యాలెన్స్ను చెక్ చేయడానికి మీరు మీ పిన్ నెంబర్ను ఉపయోగించాలి. మీ బ్యాలెన్స్ని తనిఖీ చేయడానికి మీరు మీ పిన్ను నమోదు చేసిన క్షణంలో మీరు మీ ఖాతాలో మోసగాడి ఉపసంహరణ అభ్యర్థనను ధృవీకరించారని అర్థం. మీ ఖాతా అతని ఉపసంహరణ అభ్యర్థనను స్వయంచాలకంగా అనుమతిస్తుంది మరియు మీ డబ్బును తీసుకుంటుంది. మీ నుండి దొంగలించడానికి మొదట్లో చిన్న మొత్తంతో మిమ్మల్ని ఆకర్షించడం ట్రిక్. ఈ స్కామ్ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీరు ఊహించని డిపాజిట్ను స్వీకరించినప్పుడెల్లా మీ బ్యాలెన్స్ని తనిఖీ చేయడానికి ముందుగా ఉద్దేశపూర్వకంగా తప్పు పిన్ నెంబర్ను నమోదు చేయండి. ఇది ఏమైనా ఉపసంహరణ అభ్యర్థనలను రద్దు చేస్తుంది. ఆ తర్వాత మీ నిజమైన పిన్ నెంబర్తో మీ బ్యాలెన్స్ను తనిఖీ చేయండి. ఈ కొత్త ఎలక్ట్రానిక్ డబ్బు బదిలీలు మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తున్నందున మన నుండి డబ్బును దొంగలించడానికి ఎల్లప్పుడూ కొత్త పద్ధతులతో వస్తున్న ఈ స్కామర్లచే మోసపోకుండా ఉండడానికి మనం దీన్ని ఎల్లవేళలా చేద్దాము. తెలియని వ్యక్తి నుండి మీకు డబ్బు ఒక్క రూపాయి అయినా మీ బ్యాంక్ అకౌంట్లో రావచ్చు. ముందుగా తప్పు పిన్నుని ఎంటర్ చేయండి. తర్వాత ఒరిజినల్ పిన్ నెంబర్ను ఎంటర్ చేసి బ్యాంక్ బ్యాలెన్స్ తనిఖీ చేసుకోండి. తెలియని వ్యక్తి నుండి వచ్చిందా, తెలిసిన వ్యక్తి నుండి వచ్చిందా మనకు తెలియకపోతే అప్పుడు కూడా తప్పుడు నెంబర్ను ఎంట్రీ చేసి తర్వాత ఒరిజినల్ నెంబర్ను ఎంట్రీ చేయండి. ఈ సమాచారాన్ని కుటుంబ సభ్యులు మరియు సహ ఉద్యోగులతో ఎల్లప్పుడూ పంచుకోండి. వారికి అవగాహన కల్పించడానికి ఈ వీడియోను షేర్ చేయండి మరియు అప్రమత్తంగా ఉండండి. అవగాహన కోసం ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి కొన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.